హలో, నేను మిస్ రావు. వీకెండ్ ఆర్కేలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి ప్రస్తావిస్తూ అక్కడ అమరావతి రాజధాని అంటే ప్రజలకి ప్రేమ లేదు, అభిమానం లేదు అనేటువంటి యాంగిల్లో ఫోకస్ చేశారు రాధాకృష్ణ గారు. ఆ మొత్తం నేను ఆ వీకెండ్ చదివిన తర్వాత రాధాకృష్ణ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకు ఇలా కనిపిస్తుంది, అసలు అక్కడ ఉండేటువంటి ప్రాబ్లంని ఆయన ఐడెంటిఫై చేయలేకపోయారేమో అనేటువంటి భావన నాకు కలిగింది. అందుకే నేను ఈ వీడియో మీకు ప్రజెంట్ చేయాలని చెప్పి నేను అనుకున్నాను. ఆయన రాసినటువంటి ఆ మొత్తం వీకెండ్ చదివితే కనుక అమరావతి రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రేమ లేదు, అందుకే అక్కడ డిస్టర్బ్ చేస్తున్నారు కొంతమంది అనేటువంటి యాంగిల్లో రాస్తూ, కులాల కుంపటి ఆ రాష్ట్రం, కులాలు అనేవి చాలా సున్నితంగా ఉంటాయి, అందుకే అమరావతి రాజధాని నిర్మాణం పెద్ద ఎత్తున చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు దానికి అడ్డుపడేటువంటి ప్రయత్నం మారీచుల మాదిరిగా కొంతమంది అడ్డుపడుతున్నారు అని చెప్పి రాశారు. ఇన్ని ఎకరాలు ఎందుకు అవసరమా, మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు, దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు కొంతమంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ హైదరాబాద్లో జరిగినటువంటి అభివృద్ధిని వాటన్నిటినీ ఉటంకించారు. అయితే నేను వాటి జోలికి వెళ్ళట్లేదు, హైదరాబాద్ని అలాగే అమరావతిని కంపేర్ చే చేయడం వీటన్నిటిని. ఎందుకంటే హైదరాబాద్ అనేది హైటెక్ సిటీ ఫౌండేషన్కి రిపోర్టింగ్ చేశాను నేను జర్నలిస్ట్గా. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి భూములు ఎలా ఉండేవి అనేది కూడా నేను చూసా. రాళ్ళు రప్పలు ఉండేవి, వ్యవసాయానికి యోగ్యమైన కానిటువంటివి ఎక్కువ ఎక్కువ ఉండేవి. సో కాబట్టి ఆ రోజున ఎకరం వంద నుంచి రెండు వందల రూపాయలు కూడా ఉండేది. సో ఆ రోజుల్లో ఇండస్ట్రీస్ని ఆకర్షించడానికి చంద్రబాబు నాయుడు గారు భూములు ఇచ్చారు. ఇప్పుడు అవి గోల్డ్ మైన్స్ అయిపోయాయి. అక్కడికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్కి వ్యవసాయ భూములు అవన్నీ అయినప్పటికీ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలన్నా ఉద్యోగాలు కావాలన్నా ల్యాండ్స్ కావాలి, అందుకే తీసి పెడుతున్నారు అని చెప్పేసి రాధాకృష్ణ గారు రాశారు. సో అంతవరకు బాగానే ఉంది. కాకపోతే అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రజలకి అమరావతి రాజధాని అన్నా అమరావతి అన్నా ప్రేమ లేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆయన ఆర్టికల్ని తస్మాత్ జాగ్రత్త అంటూ ముగించారు. ఇది మూడు సంవత్సరాల్లో కనుక అది పూర్తి కాకపోతే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది కలుగుతుంది అనే యాంగిల్లో. అయితే ఇక్కడ నేను ఆయనకి అసలు కోణాన్ని స్పృశించలేకపోయారు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నా. ఎందుకనంటే అమరావతి రాజధాని మీద లేదంటే ఆ రాష్ట్రం మీద ప్రేమ లేనిది ప్రజలకు కాదు. జనరల్గా ఎవరికైనా సరే జన్మభూమి అంటే లేదా స్థానికంగా ఉండేటువంటి రాష్ట్రం అన్నా, లేదంటే సొంత రాష్ట్రం అన్నా, సొంత ఊరన్నా, సొంత ప్రాంతం అన్నా ఒక అభిమానం ఉంటుంది. అక్కడే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అభిమానం ఉంటుంది, ఉండకుండా ఉండదు ఖచ్చితంగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని కానీ ఆంధ్రప్రదేశ్ మీద కానీ ప్రేమ లేనటువంటి వాళ్ళు, అభిమానం లేనటువంటి వాళ్ళు ఎవరు అని అంటే ఎక్కువ మంది పొలిటీషియన్స్కి, అలాగే సివిల్ సర్వెంట్లకి, అలాగే ఉన్నతాధికారులకి, అలాగే బాగా డబ్బుండి బ్లాక్ మనీ సంపాదించుకొని వ్యాపారాల్లో బాగా లాభాలు గడించి హైదరాబాద్లో స్థిరపడినటువంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరికీ హైదరాబాద్లో భూములు ఉన్నాయి. హైదరాబాద్లో భూములు కొనుగోలు చేశారు అప్పట్లో తక్కువ రేటు ఉన్నటువంటి సమయంలో. ఇప్పుడు గోల్డ్ మైన్స్ అయ్యాయి. హైదరాబాద్ డెవలప్మెంట్ని కోరుకుంటారు కానీ పాలకులు లేదంటే ఎగ్జిక్యూటివ్స్ అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ మంది, నూటికి తొంభై మంది అమరావతి అభివృద్ధి కావాలి లేదంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటారా వాళ్ళు? అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకుంటారు ఖచ్చితంగా. ఓడిపోతేనేమో హైదరాబాదు, గెలిస్తేనేమో అమరావతి, తాడేపల్లి, ఉండవల్లి, లేదంటే అమరావతి, విజయవాడ. ఇది ఓడిపోతే హైదరాబాదు, గెలిస్తే అక్కడ ఉంటారు. మరి వాళ్ళ ఆస్తులు ఎక్కడున్నాయి ఇప్పుడు? సో ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు టాప్ లీడర్స్కి సంబంధించిన ఆస్తులు ఎక్కడ ఉన్నాయి అనేది రాధాకృష్ణ గారు గుండె మీద చేసుకుని చెప్పాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే బాగా సంపన్న వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ ఫంక్షన్స్ ఎక్కడ చేసుకుంటున్నారు, వాళ్ళందరూ కార్యక్రమాలని ఎక్కడ చేసుకుంటున్నారు, వీకెండ్స్లో ఎక్కడ ఉంటున్నారు, పోనీ వీక్ డేస్లో కూడా ఎక్కడ ఉంటున్నారు ఓడిపోయినటువంటి వాళ్ళు? హైదరాబాద్లో ప్రాపర్టీ లేనటువంటి పొలిటీషియన్స్ కానీ, లేదా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్స్ కానీ, లేదంటే జ్యుడిషియరీ కానీ, లేదంటే మీడియా కానీ, ఏవైనా ఎవరైనా సరే సంపన్న వర్గాలు, పారిశ్రామికవేత్తలు కానీ వాణిజ్యవేత్తలు కానీ ఆస్తులు లేకుండా ఎవరైనా ఉన్నారా? దాదాపుగా ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు అసలు ఇక్కడ ఆస్తులు లేనటువంటి వాళ్ళు. సో కాబట్టి ఆస్తులు ఉన్న దగ్గర సంపద పెరగాలని కోరుకుంటారు కానీ వాళ్ళ ఆస్తులు లేని దగ్గర సంపద పెరగాలని ఎక్కడ కోరుకుంటారు? కోరుకునేది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, లేదంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని కావాలని అక్కడ ఉండే ప్రజలు కోరుకుంటారు. అది వదిలిపెట్టేసి ఈ ఎవరైతే పాలసీలు తయారు చేస్తారో పాలసీని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటారో, చేయాల్సిన బాధ్యత ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రేమ లేనటువంటి వాళ్ళు అమరావతి మీద. వాళ్ళకి నిజంగా ప్రేమ ఉంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోతే రెండు వేల ఇరవై నాలుగు నాటికి కూడా రాజధాని లేనటువంటి పరిస్థితి. ఇవాళకి కూడా గెజిట్ లేదు. మరి ఎవరికి లేదు చిత్తశుద్ధి? ప్రజలకా లేకపోతే పాలకులకి, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కా? ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళకి, సంపన్న వర్గాలకి అక్కడంటే ప్రేమ లేదు. సో అక్కడ ఉండేటువంటి ప్రజల మీద ఇంకొక అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తపరిచారు ఆర్టికల్ ద్వారా. ఏంటి అంటే అదంతా కులాల కుంపటి, కులాలు అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఇలాంటి భావంతో రాధాకృష్ణ గారు ఉన్నారు. చాలా సందర్భాల్లో నేను ఆయన ఆర్టికల్స్ని రాస్తున్నప్పుడు ఇలాంటి ప్రస్తావన తీసుకొస్తారు. అలాగే ఇంటర్వ్యూల్లో కూడా ఇదే ప్రస్తావన తీసుకొస్తారు. నేను మోహన్ బాబు గారితో ఒక ఇంటర్వ్యూ రాధాకృష్ణ గారు చేసిన దాన్ని నేను చూశాను. చూస్తే ఆయన ఆ ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ మోహన్ బాబు గారు ఏదో మీరు కూడా ఆంధ్ర మూలలే కదా అని అంటే, చిచిచి ఆంధ్రతో నాకే సంబంధం, అది కులాల కొంపటి, చిచి కంపు అని చెప్పి ఈసడించుకున్నాడు ఆంధ్రప్రదేశ్ని. మీరు కావాలంటే ఆ ఇంటర్వ్యూ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంత ఈసడించుకునేటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రెవెన్యూ లేదంటే సంపద మీరు ఇప్పుడు మీడియా రూపంలో తీసుకోవట్లేదా? మరి మీరు ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు? మీరు ఏమన్నా అక్కడ ఇండస్ట్రీ పెట్టి, అక్కడ మీడియా పెట్టి, మీడియా హౌస్ పెట్టి డెవలప్ చేసేయడానికి ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? అంటే నేను మీరు మీరు ఇండస్ట్రీ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి పెట్టకుండా నేను పెట్టమని కూడా నేను సజెస్ట్ చేయట్లే మిమ్మల్ని. కాకపోతే అక్కడ ఉండేటువంటి రాష్ట్రాన్ని, అక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రజల్ని ఇంకో కోణంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారేమో అనేటువంటి భావన ఆ వీకెండ్ని చదివితే నాకు అనిపించింది. కులాల ప్రస్తావన లేనటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి భారతదేశంలో? ఏ రాష్ట్రం అయినా సరే కులాల ప్రాతిపదికన కాకుండా ఎన్నికలు జరిగిన సందర్భాలు ఉన్నాయా? కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువ ఉండొచ్చు. తెలంగాణ తీసుకోండి, తెలంగాణలో కులాల ప్రస్తావన లేదా? బీసీల పోలరైజేషన్ అని చెప్పి సభలు పెడుతుంటే సక్సెస్ అవుతున్నాయి కదా. మరి రెడ్లకు సంబంధించి ఇక్కడ కులాల ప్రస్తావన పటేల్ పట్వారీ అనేది రెడ్ల యొక్క ఆధిపత్యంలో ఉంది అని చెప్పే కదా ఎన్టీ రామారావు గారు పటేల్ పట్వారీ వ్యవస్థను తీసేసింది. వాళ్ళ ఆధిపత్యం ఇక్కడ కొనసాగుతుందనే కదా. ఆ తర్వాతనే కదా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ స్థానం లభించింది. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసిన తర్వాతనే కదా. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీసీలు అందరూ తెలుగుదేశం పార్టీకి ర్యాలీ అయ్యారు కదా. మరి కులాల ఈక్వేషనే కదా అది, కులాల పోలరైజేషనే కదా. సో కులాల పోలరైజేషన్ లేకుండా ఏ రాష్ట్రంలో ఎలక్షన్లు జరగవు. అది బహుశా సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి రాధాకృష్ణ గారికి నాకన్నా ఎక్కువే తెలిసి ఉండొచ్చు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ మీదనే ఆయన కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కువ చాలా సందర్భాల్లో ఇలాంటి అభిప్రాయాన్ని ఎక్కువ సమయం ఎక్కువ సార్లు అక్కడ జొప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కర్ణాటక తీసుకోండి, కర్ణాటకలో లేదా శైవులు వీరశైవులు అనేది పెద్ద ఎత్తున నడుస్తుంటుంది. అక్కడ అక్కడ బీసీలు వాదం ఉంది. అసలు భారతదేశం ప్రభుత్వమే ఇప్పుడు కులగణన చేయాలని చెప్పి అంటుంది, జనగణనతో పాటు కులగణన చేయాలని అంటుంది. కులాల ప్రస్తావన ఉండబట్టే కదా భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు కులగణన అనేది ఒక పెద్ద చర్చనీయాంశం అయింది. కులాల ప్రస్తావన లేనిది ఎక్కడ? సో ఆంధ్రప్రదేశ్లో కాకపోతే మిగతా రాష్ట్రాల కన్నా ఎక్కువ ఉండొచ్చేమో ఉంటే, అంత మాత్రం చేత కులాలతోటి కుల గొడవలతోటి అక్కడ కొట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని లేదంటే రాజధాని అభివృద్ధిని ఆపేస్తున్నారు అనేటువంటి భావం ఏదైతే ఉందో అది బహుశా పునరాలోచన చేసుకోవాలి ఆయన. రాష్ట్ర రాజధాని కానీ లేదా రాష్ట్ర అభివృద్ధి కానీ ఆగిపోవడానికి కారణం హైదరాబాదులో అక్కడ ఉన్నటువంటి పాలకులు, ఎడ్యుకేటివ్ సిస్టమ్ కంప్లీట్గా ఫోర్ ఎస్టేట్స్ ఏదైతే ఉందో, ఫోర్త్ ఎస్టేట్తో సహా సమాజానికి ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో, లెజిస్లేషన్ అంటే శాసన, నిర్వహణ, న్యాయ, మీడియా, ఈ నాలుగు వ్యవస్థలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి హైదరాబాద్ మీద ఉన్నటువంటి ప్రేమ అమరావతి మీద, ఆంధ్రప్రదేశ్ మీద ఉండదు, ఉండే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఎప్పుడో అక్కడి నుంచి ఇక్కడ మైగ్రేట్ అయ్యారు. మైగ్రేట్ అయిపోయి ఇక్కడే ఆస్తులు కొనుక్కొని, ఇక్కడే పిల్లలకి చదువులు చెప్పించుకొని, పిల్లలు మీ ఊరు ఏదని అంటే హైదరాబాద్ అని చెప్తున్నారు. ఇవాళ పోయి ఆంధ్ర పేరు చెప్పట్లే ఎవరు. మరి ఆస్తులు మాత్రం అక్కడ లేవు, ఇక్కడ కొనుక్కున్నారు అందరూ. మరి అక్కడ ఆస్తులు లేనప్పుడు ప్రేమ ఎలా వస్తుంది వీళ్ళకి? సో మీరు చెప్పాల్సింది ఏంటంటే, నేను అనుకుంటున్నా, ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఎడ్యుకేటివ్ సిస్టమ్ ఏదైతే ఉందో, లేదా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఫస్ట్ అక్కడ పోయి ఉండమని చెప్పాలి. మీరు వీకెండ్ వస్తే మొత్తం పొలమని హైదరాబాద్లో ఉంటారు, పెద్ద పెద్ద ఫంక్షన్లు అన్నీ ఇక్కడే చేసుకుంటారు. సో కాబట్టి మారాల్సింది అక్కడ. సమస్య ఒకటైతే పరిష్కారం మరొకటి చూపించకూడదు. పుండు ఎక్కడైతే ఉందో అక్కడ ముందెయ్యాలి. అలా కాకుండా అక్కడ ఉండేటువంటి సమాజం మీద, అక్కడ ఉండేటువంటి ప్రజల మీద ఒక అపవాదిని క్రియేట్ చేయటం, లేదంటే అపవాదిని ఆపాదించడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. అక్కడ ఉండేటువంటి ప్రజలు ఎందుకు రాజధాని కావాలని కోరుకోరు? కోరుకుంటారు, డెఫినెట్గా కోరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అభివృద్ధిని ఎందుకు కోరుకోరు? కోరుకుంటారు. అక్కడ లేనటువంటి వాళ్ళు, అక్కడ అక్కడ ఆ రాష్ట్రంతో సంబంధం లేనటువంటి వాళ్ళు, ఆ రాష్ట్రంలో ఏమాత్రం ఆస్తులు లేనటువంటి వాళ్ళు, ఉన్నటువంటి సంపదనంతా హైదరాబాద్లో పెట్టినటువంటి వాళ్ళు మాత్రమే ఆ రాష్ట్రం గురించి ఆలోచించరు. సో కాబట్టి రాధాకృష్ణ గారు వీకెండ్ రాస్తున్నారంటే డెఫినెట్గా అందరూ కాన్సన్ట్రేషన్ చేసి చూస్తారు. మరి నేను చూసినప్పుడు నాకు ఇవాళ ఆయన రాసింది బహుశా అది ఇంకో కోణంలో ప్రొజెక్ట్ చేశారేమో అనిపించింది నాకు. మరి మీరు కూడా ఆర్టికల్ చదివిన తర్వాత రాష్ట్ర రాజధాని అమరావతి పూర్తి కావాలంటే వీళ్ళందరూ ముందు ప్రేమ పెంచుకోవాలా అమరావతి మీద, నేను చెప్పినటువంటి ఈ సెక్టారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల తప్పు ఎక్కడుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు.